బాయ్, धापन खाय।
మీకు ఒకటి ఫ్రూట్స్ చూపిస్తా, ఫ్రూట్ నేమ్ ఏంటో నాకు చెప్పండి. బూరాల్, బూరాల్. చింత గింజలు.
కుమారి ఆంటీ.
దాది నా లంచ్ ఇది.
నేను హాయ్ గాయ్స్, ఇవాళ అయితే నేను మా అమ్మ
ఫ్యామిలీ అంతా.
ఫ్యామిలీ అంతా షిరిడి వెళ్తున్నా. ఆల్రెడీ ఆ బట్టలు ప్యాకింగ్ వీడియో చూసేసిరే కదా. ఎంతమంది చూసిరో కింద కామెంట్ చేయండి.
సార్, ఏంటి సార్ అది?
చూసిరో కింద కామెంట్ చేయండి. టిన్ టిన్ టిన్.
అదేంది పెట్టి టిడిన్ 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 టిడిన్. ఎవరెవరు నువ్వు చెప్పు, ఎవరు
ఎవరెవరు వచ్చిర్రు?
ఎవరెవరు వచ్చిర్రు నీతో పాటు?
అమ్మ.
అమ్మ హాయ్.
ఇంకా దాది.
హాయ్.
ఇంకా మా
మా శైని అత్త, మా అమ్మమ్మ. ఇంకా ఏంటి?
మా గ్రాని.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
మా పండు బాబా.
నా పేరు ఎప్పుడు లాస్ట్ చెప్తూ.
తర్వాత మా గ్రాని.
హాయ్ చెప్పే. మా గ్రానీ. మా పాప మాత్రం జస్ట్ జల్లి తినడం స్టార్ట్ చేసింది.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
Let's get started చెప్పు.
పళ్ళకి.
Let's get started.
One, two, three, quiet, silence.
11 hours 14 minutes Shirdi. First Trimbakeshwar అంటుండు కదా.
షిరిడి కదా.
అమ్మమ్మ.
షిరిడి పోతున్నావు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు చెప్పు?
ఆ?
షిరిడి పోతున్నావు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
ఫీల్ ఎందుకు అయ్యేది?
ఫీల్ అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నావా?
హ్యాపీగానే ఉంటున్నా, హ్యాపీగా ఉంటున్నా.
తాతకు వదిలేసి వచ్చినావు కదా, ఏమైనా బాధ అనిపిస్తుందా?
బాధ అనిపిస్తుంది కొంచెం.
బాధ అంటే కొంచెం బాధ ఉంది కదా.
కొంచెం బాధ ఉందంట. అయ్యయ్యో.
ఇద్దరు వచ్చినా కానీ ఒక తీరుగా ఉంటది, ఒక ఆమెని వస్తే ఒక తీరుగా ఉంటది కదా.
తాతకు వదిలేసి వచ్చినందుకు ఫస్ట్ టైం బాధ అనిపిస్తుంది.
ఏం చేద్దామంటావు మరి?
బాధనే ఉంటుంది.
మరి ఎట్లా మరి తిండి గిండి?
బిర్యానీ తింటాడు, మంచిగా పండుకుంటాడు ఇంట్లో.
సరే, తాతకు మంచిగా ఉండమని చెప్పు ఇలా వీడియోలా. మంచిగా ఉండు, తిను అని చెప్పు.
చెప్పు, చూస్తాడు అది. చెప్పి అది చూస్తాడు.
మంచి
ఆచో బాబు.
मजार खा लेन, मजार बेस। हाय मत कर।
I love you చెప్పే. I miss you.
చెప్పే.
చెప్పు yeah.
I miss you, I miss you baby Anu. I miss you.
ఊరికే ఊరికే అట్లా చెప్తే మంచి కాదు.
ఏందే? I miss you baby Anu. I miss you baby Anu.
ఆ?
I miss you baby.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చా.
వామ్మో.
ముఖం దీవే ముఖం.
అది ఇయ్యవు.
నీ ఫోటో పెట్టి రావాలి అట్లా బాత్రూమ్ ఎవరు.
బాత్రూంలో తలకాయ ఎందుకు పెట్టినావు?
ఆ, నన్ను కాదు దీన్ని.
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది నాన్న.
హాయ్ హాయ్. నీ కార్న్ ఫస్ట్ అన్నం తినాలి. హాయ్ హాయ్. హాయ్ చెప్పు డాడీ. హాయ్. గోరింటాకు. హాయ్ లుంగి. ఇది అల్లనేరేడు.
చపాతి చూడు.
మా డాడీ అంటే అది ఆల్బుకార్ అనుకున్నాను. ఎన్ని స్పెషల్స్. లంచ్ నా క్యాబేజ్, సొరకాయ, చపాతి.
నువ్వంత హార్ష్గా మాట్లాడొచ్చు.
అయ్యో, నీదా?
ఏమిరా బాలరాజు, ఏమిరా దేశానికి?
బాగుందా?
దాని పేరేంటో తెలుసా?
ఆ,
కుమారి ఆంటీ.
దాది పేరా?
బాగా వాడుతున్నావు కదా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చపాతి తింటలేవా అమ్మమ్మ? మీరు తినేరిగా, సరిపోలే అన్నం. అవునవును.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
బొమ్మల కోసం ఇట్లా లేసే ఉన్నా.
ఏం చేద్దామంటావు మరి?
షిరిడి అంటే ఇప్పుడు వస్తుందా? రేపు వస్తుంది షిరిడి. రేపు పోతాం మనం. అది రాదు, మనమే పోతాం. ఏమైందిరా?
పొల్యూషన్.
పొల్యూషన్ చెక్ చేసినాం కాబట్టి నిద్ర వచ్చేస్తుంది. మళ్ళీ డ్రైవర్ కూడా పడుకుంటే గుడికి కాదు ఇంకెక్కడ డైరెక్ట్ దేవుడికి చూస్తాం కాబట్టి.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరె.
ఒక టైం పాస్ కి చింత గింజలు అమ్మమ్మకి. అమ్మమ్మ ఫస్ట్ డ్రైవర్ పక్కన అమ్మమ్మ కూర్చుంది. ఇన్ని ఏంచిన అమ్మమ్మ?
రేపటిదాకా ఉంటది నోట్ల.
పండు. రేపటిదాకా పెట్టుకో. రెండు రెండు పెట్టుకో. నీకు టూ టూ తిను, టూ టూ తిను. కన్నమ్మా నీకు కన్ను కొరికితే పోతుంది. అవును అవును.
ఇది తినొద్దా?
కొరకకు. సపరి సపరి. Time pass time
పండుకుంది.
అందుకే పండుకోవద్దు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
అన్నదిగా. పండు నోట్లో పెట్టుకో.
నోట్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి.
ఇగో షైని తీసుకున్నాను, పెట్టుకో ఇగో. ఇగో ఇట్లా నోట్లో సపరి టైం పాస్ కొంచెం సేపటికి. ఇగో ఇన్ని కట్టుకొచ్చిన కొన్ని.
బాగా నానాలి నోట్లో.
ఆ.
దూడలు పెట్టుకోవాలి.
చెప్పే ఏం పళ్ళు?
కాలాజాం.
సార్, ఏంటి సార్ అది?
నేరేడు పండు.
ఏ సక్సెస్ అయింది. ఇద్దరు దొంగ ముఖాలు వెనకాల తింటుర్రు వీళ్ళు చెప్పకుండా.
కూడా కనపట్టలేదా? పెద్ద స్కెచ్.
ఏం తింటుర్రు మమ్మీ?
కాలాజాం. అల్లనేరేడు పండు అని.
అల్లనేరేడు పండు మస్తు. దీన్ని తింటే ఏమో అవుతుంది కదా, కిడ్నీల డాక్టర్ చెప్తున్నారు.
ఆఫర్స్ కూడా ఉన్నాయా?
కిడ్నీల స్టోన్స్ పోతాయంట. అల్ల నేరేడు పళ్ళు తింటూ ఉండండి. కర్ణాటక బార్డర్ దాటేసినాం, కర్ణాటకలో ఉన్నాం ఇంకా.
కర్ణాటక అది ఇది.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఏ
మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
మా అమ్మమ్మ ఏం చెప్తుందంటే మహారాష్ట్ర, కర్ణాటక దాటేసి మహారాష్ట్రకు వచ్చేసినాం అంటుంది. 5:30కి టీ టైమ్. సో ఒక దాబా దగ్గర ఆపిర్రు. అండ్ నా చిట్టల్లి పండుకుంది. పాపం వీళ్ళకి డోర్ the seat కిందికి చేస్తలేరని లోపలనే ఇరికిపోయారు వెనకాల ఉన్న గుహలో ఉన్న ఇద్దరు లేడీసు. కానీ నా చిట్టల్లికి ఇంకా నిద్ర వస్తుందంట.
వ్యూ అయితే సూపర్ ఉంది. మీకు ఒకటి ఫ్రూట్స్ చూపిస్తా, ఫ్రూట్ నేమ్ ఏంటో నాకు చెప్పండి. ఈ అంజీర్ ఫ్రూటా మరి ఏంటి? మా అమ్మమ్మ ఏం ఫ్రూట్ అమ్మమ్మ? ఏంది చెప్పు? బురల్ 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 అని అంజీర్ కాదా? నిమ్మకాయనా? ఏ ఇచ్చపోతుంది. అంజీర్ ఇట్లే ఉంటది కానీ అంజీర్ కాదు ఇది.
నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
బ్యూటిఫుల్ వ్యూ. ఏందది? Maurya snack centre. ఏ ఏ ఏ వేసుకో దెబ్బ. నేనా చాయ్ బిస్కెటా? ఎందుకు మళ్ళీ వామిటింగ్ చేసుకుంటా. నువ్వు పాలు తాగుతావా? పెట్టి పాలు ఉన్నాయా? ఏ నువ్వు తాగవా? అగో నాకెప్పుడు ఊపు ఇద్దరికి.
ఏముంది? ఏముంది?
నవ్వు పెట్టి ఫ్యామిలీ ఫ్యామిలీ ఇట్లా నీకు డాడీ వస్తాడు.
ఫస్ట్ ప్రేమించిన అమ్మాయిని ఎప్పటికీ మర్చిపోలేం.
తుల్జాపూర్ దగ్గర అంటగా డాడీ, అది తినేది కాదట డాడీ, తినేసావు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫ్రూట్ నామ్ క్యా హై? నామ్
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఏ రాక్స్ అమ్మమ్మ రాక్స్, అందరు షాక్స్. నువ్వు అమ్మమ్మ నువ్వు కొని ఉసీక్ నువ్వు ఏనుగొచ్చి కూర్చున్నావు కూడా కాదు. కూర్చోరాదే.
అవన్నీ మాకు అనవసరం.
ఫ్రూట్స్ ఏం ఫ్రూట్ అంట డాడీది? మేడిపండు కాదంటారు కదా వాళ్ళు. మేడిపండేనా? ఆహా. ఏ మా బాటగాడు చూడు విధున్. ఏది డాడీ? ఓ మస్తు మమ్మీ అమ్మమ్మ నీ కొంగు పట్టే, అమ్మమ్మ నీ కొంగు పట్టు. కాయరుగా కాయరజ్గా
అదేంటండి అంత బీపీ వచ్చింది?
నిన్ననే తెచ్చిండు డాడీ. మస్ అట్లా తినక పొట్టుతోనే ఎందుకు తింటున్నావు?
అట్నే తింటారు, అట్నే తింటారు.
పొట్టు తినరా అమ్మమ్మ? అయ్యా అన్ని పడేసిర్పా. అయ్యా వాడు వాష్ చేసుకొని తినొద్దాం.
పానీ పరల్ గిలియా.
ఏంది ఇది? అంజీర్ ఫ్రూట్ అంటారా మనము? ఇగో, అవును అంజీరే, అంజీర్ ఫ్రూటే ఇది.
బాయ్ ధాపన్ కాయ్.
Okay, right right. OTP ఎందుకు? ఓటీపీయా? 2050. ఏం తింటుర్రా మీ కార్లా? ఎవరు పోయారు మరి బాత్రూమ్కి? ఏమైంది జామా? సాయిపల్లి వాళ్ళ చెల్లి. ఏ పేపర్ ప్లేట్ కొంచెం వాటర్ పోయేళ్ళ ఇక నీ పట్టుకో. అయ్యా నీ చెప్పు తడిచింది కదా పెట్టి. పాప ఇక్కడ ఇక్కడ పాపకి. ఏ వేసేయ్ వేసేయ్. నీకు రాలేదా చపాతి? అమ్మా తింటున్నావా? బాగుందా?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
रूम अच्छा नीट नीट रहता है ना।
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మీకేం తీస్తలేనుగా.